Bob Marley ఒక సింగర్, అలాగే పాటలు రాసి వాటికి మ్యూజిక్ చేసి పాడుతూ ఉంటాడు. ఎక్కువగా ఇతని పాటల్లో ప్రేమ గురించి, ఫ్రీడమ్ గురించి, పేదవాళ్ళ హక్కుల గురించి పోరాడే విప్లవ భావాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే పాటలు రాస్తూ విప్లవం సృష్టించే ఒక విప్లవకారుడు అని చెప్పుకోవాలి. 1970వ సంవత్సరంలో ఇతని పాటలంటే చాలామంది పడి చచ్చేవాళ్ళు. చిన్నప్పటి నుండి నేను చెగువేరా ఫోటోలు చూస్తూ వచ్చాను. టీ షర్ట్స్ మీద, బైక్స్ మీద చెగువేరా స్టిక్కర్లు ఉండటం చూశాను. మొదట్లో అతను ఎవరో నాకు అర్థమయ్యేది కాదు. కానీ తర్వాత తెలిసింది అమెరికాకి రంకు మొగుడని. చెగువేరా తర్వాత నేను ఎక్కువగా ఇలా చూసిన ఫోటోలు బాబ్ మార్లే ఫోటోలు. అందరూ ఏదో స్టైల్గా వేసుకుంటున్నారని అనుకున్నా కానీ తర్వాత తెలిసింది అమెరికాకి ఇతను ఇంకొక రంకుమొగుడు రామస్వామి అని. చెగువేరాని వెంటాడి వేటాడి 1967లో బొలివియా అనే దేశం సహాయంతో అమెరికా వాళ్ళు చంపేశారు. ఎందుకంటే అమెరికా కేవలం పెట్టుబడులు పెట్టి దక్షిణ అమెరికాలో ఉన్న విలువైన సంపదని దోచుకొని అమెరికాకి తరలిస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి చెగువేరా గన్తో మాట్లాడేవాడు, అమెరికా చేసే పనుల్ని ఎదిరించేవాడు. అందుకే అమెరికా చెగువేరాని బొలివియా దేశం సహాయంతో కలిసి చంపేసింది. బాబ్ మార్లే అనే వ్యక్తిని అమెరికా ఎందుకు చంపాలనుకుంది? బాబ్ మార్లే పూర్తి పేరు రాబర్ట్ నెస్టా మార్లే. ఫిబ్రవరి 6, 1945లో జమైకా దేశంలో పుట్టాడు. West Indies cricketer Chris Gayle ఉన్నాడు కదా, అతను పుట్టింది కూడా ఇదే దేశంలో. మరి వెస్టిండీస్ దేశం అన్నావు కదా అంటే అసలు వెస్టిండీస్ అనే దేశమే లేదు. పశ్చిమ అమెరికా ప్రాంతంలో కొన్ని దేశాలు అంటే Jamaica, Trinidad and Tobago, Barbados ఇలా కొన్ని దేశాల నుండి సెలెక్ట్ చేసినటువంటి ప్లేయర్స్ని క్రికెట్లో వెస్టిండీస్ అనే ఒక పేరు పెట్టి అదొక దేశంలాగా క్రికెట్ ఆడించేవాళ్ళు. అలా క్రిస్ గేల్ పుట్టిన దేశమైన జమైకా దేశంలోనే ఈ బాబ్ మార్లే 1945లో పుట్టాడు. చిన్నప్పుడు బాబ్ మార్లే తండ్రికి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. ఆ తర్వాత బాబ్ మార్లే తల్లి ఒంటరైపోయింది. ఆ తర్వాత ఈవిడ అమెరికాకి చెందిన ఎడ్వర్డ్ బూకర్ అనే ఒక ఆర్మీ వ్యక్తిని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. బాబ్ మార్లే చిన్నప్పటి నుండి పాటలు రాయడం అంటే చాలా ఇష్టం. అలా చిన్నప్పటి నుండే చిన్న చిన్న లోకల్ బ్యాండ్స్ వాళ్ళతో చేరి వాళ్ళతో పనిచేస్తూ ఉంటాడు. అలా నెమ్మది నెమ్మదిగా పెద్దవుతూ సొంతంగా తానే ఒక మ్యూజిక్ బ్యాండ్ పెట్టేసుకున్నాడు. ఆ తర్వాత రీటా మార్లే అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈవిడ ఎవరంటే బాబ్ మార్లే పెట్టిన బ్యాండ్లో వోకలిస్ట్ గా పనిచేస్తూ ఉంటుంది. కానీ అప్పటికే ఈ రీటా మార్లే అనే అమ్మాయికి పెళ్ళయి ఇద్దరు పిల్లలయ్యి డివోర్స్ కూడా అయింది. కానీ బాబ్ మార్లే ఆ పిల్లలిద్దరిని అడాప్ట్ చేసుకుని ఈ రీటా మార్లే అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. బాబ్ మార్లేకి అక్కడక్కడ కొన్ని చిలక్కోటూళ్ళు కూడా ఉన్నాయి. అందులో సిండీ బ్రేక్స్పియర్ అనేటువంటి ఆవిడ, ఈవిడ 1976 మిస్ వరల్డ్ కూడా. ఈవిడికి బాబ్ మార్లేకి ఒక అబ్బాయి కూడా పుట్టాడు. అలాగే పెట్రిషా విలియమ్స్ అనే ఆవిడికి బాబ్ మార్లేకి కలిపి ఇంకొక అబ్బాయి కూడా పుట్టాడు. అలాగే లూసీ పౌండర్ అనే ఆవిడికి అలాగే బాబ్ మార్లేకి వీళ్ళిద్దరికి కలిపి ఇంకొక అబ్బాయి పుట్టాడు. ఈ పిల్లలందరూ కూడా సంగీత కుటుంబమే. ఈ పిల్లలందరూ కూడా ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ వాయిస్తూనే ఉంటారు. ఈ పిల్లలే కాదు, బయట నుండి ఇంకొంతమంది పిల్లల్ని కూడా అడాప్ట్ చేసుకున్నాడు బాబ్ మార్లే. అలా సుమారు 20 మందికి పైగా పిల్లల్ని తన ఇంట్లోనే పెట్టుకుని పెంచుకుంటూ ఉంటాడు. నవంబర్ 4, 1980లో బాబ్ మార్లే రాస్టాఫరియనిజం అనే మతాన్ని తీసుకున్నాడు. ఈ రాస్టాఫరియనిజం అనే మతం జమైకాలో 1930లో పుట్టింది.
ఇథియోపియా రాజైన హైలే సెలెసీని ఈ మతంలో దేవుడిగా పూజిస్తారు. ఈ ఇథియోపియా రాజైన హైలే సెలెసీని ఆఫ్రికా ప్రజల విమోచకుడు అని పిలుస్తుంటారు. గంజాయి తాగడం ఈ మతంలో ఒక ఆచారం. గంజాయి తాగి ఈ యొక్క రాజైన హైలే సెలెసీని పాటలు పాడుతూ పూజిస్తుంటారు. ఈ బాబ్ మార్లే మన ఇండియన్ గాడ్ అయినటువంటి శివుడి మీద కూడా పాటలు పాడాడు. ఆ పాటలు చాలా ఫేమస్ కూడా అయ్యాయి మన దేశంలో. ఎక్కడ శివుడు పాటలు ఉన్నా కూడా ఆ పాట అనేది లేకుండా ఉండదు. 1963లో బాబ్ మార్లే సొంతంగా మ్యూజిక్ కెరీర్ ని స్టార్ట్ చేశాడు. 1965లో వైలింగ్ వైలర్స్ అనే ఒక బ్యాండ్ వాళ్ళ దగ్గర మొదటి ఆల్బమ్ రిలీజ్ చేశారు. అందులో ఒక పాట One Love People Get Ready అనే పాట వరల్డ్ వైడ్ సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత Bob Marley 9 albums release చేశాడు. అవన్నీ కూడా వరల్డ్ వైడ్ హిట్ అయ్యాయి. Not it red, Rastaman vibration అనే పాటలు ప్రపంచాన్ని షేక్ చేశాయి. ఈ పాటలు ఎలా ఉండేవంటే బీద దేశాల ప్రజలపై జరుగుతున్న దాడులని, అరాచకాలను ప్రశ్నిస్తూ చైతన్యం చేసే విధంగా ఉండేవి. ఇంతవరకు బాగానే ఉంది. అమెరికా ఎందుకు బాబ్ మార్లేని చంపాలనుకుంది? జమైకాలో 2 రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి PNP, people national party. ఇది కమ్యూనిస్టు దేశాలతో ఎక్కువ సంబంధాలు కలిగి ఉంటుంది. మన చెగ్వేరా ఉన్నాడు కదా, ఆయన ఫ్రెండ్ అయిన ఫిడెల్ కాస్ట్రోకి, ఈ పార్టీ నాయకుడైన మైకేల్ మ్యాన్లీకి చాలా చాలా సంబంధాలు ఉండేవి. అలాగే రెండో పార్టీ అయినటువంటి జమైకన్ లేబర్ పార్టీ. ఈ పార్టీ అమెరికా దేశంతో సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. అప్పటికే ఈ జమైకా దేశంలో ఈ అమెరికా వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఆ దేశంలో ఉన్నటువంటి విలువైన ఖనిజ సంపదలు మొత్తం కూడా అమెరికా తోలేసి సొమ్ము చేసుకుంటా ఉంది. ఈ అమెరికన్ మైండ్ సెట్ ఈ పిఎన్పి పార్టీకి చెందిన మైకేల్ మ్యాన్లీకి అస్సలు నచ్చేది కాదు. అలా జమైకా దేశంలో ఈ జమైకన్ లేబర్ పార్టీ అలాగే ఈ పీపుల్ నేషనల్ పార్టీ ఇద్దరు కొట్టుకుని చస్తూ ఉండేవాళ్ళు. 1970లో జమైకాలో ఈ రెండు రాజకీయ పార్టీల వల్ల జనాలు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుని చంపేసుకునేవాళ్ళు. రోడ్ల మీద ప్రజలు గన్నులతో తిరగాల్సిన పరిస్థితి. పిల్లలు మహిళలు బయటకు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇదంతా చూసిన బాబ్ మార్లే బ్యాండ్ వాళ్ళు జమైకాలో పాటల ద్వారా ప్రజల్లో మంచిని చెప్పాలి, ఏది మంచి ఏది చెడు అనేది చెప్పాలి. 1976లో బాబ్ మార్లే స్మైలీ జమైకా అనే ఒక మ్యూజిక్ షో ఏర్పాటు చేశాడు. బాబ్ మార్లే గురించి మీ అందరికీ తెలుసు, పేదవాళ్ళకి సపోర్ట్ గా ఉంటాడు అని. చెగువేరా ఫ్రెండ్ అయిన ఫిడెల్ కాస్ట్రో కూడా పేదవాళ్ళకి సపోర్ట్ గా ఉంటాడు అని. మరి ఫిడెల్ కాస్ట్రో ఫ్రెండ్ అయినటువంటి జమైకాలో ఉన్న పిఎన్పి పార్టీకి చెందిన మైకెల్ మ్యాన్లీ, ఇతను కూడా పేదలకు సపోర్ట్ గా ఉంటాడు కదా, ఇతను కూడా బాబ్ మార్లేకి సపోర్ట్ చేస్తూ వచ్చాడు. బాబ్ మార్లే పెట్టిన ఈ స్మైలీ జమైకా అనే మ్యూజిక్ షోకి ఈ పిఎన్పి పార్టీ అయినటువంటి మైకెల్ మ్యాన్లీ సపోర్ట్ చేశాడు. ఆయన సపోర్ట్ చేశాడని తెలియగానే జమైకన్ లేబర్ పార్టీకి అలాగే అమెరికన్ సపోర్టర్స్ కి కోపం వచ్చేసింది. రేపు మ్యూజిక్ షో ఉంది అనగానే ఈ రోజు బాబ్ మార్లేని వాళ్ళ ఇంటి దగ్గరే గన్తో కాల్చాలని చూశారు. ఆ మ్యూజిక్ షోని వాయిదా వేసుకోమని బాబ్ మార్లే ఫ్రెండ్స్ చెప్పారు. కానీ బాబ్ మార్లే ఆ మ్యూజిక్ షో ఎలాగైనా నడవాల్సిందే, మనం పాటల ద్వారా ప్రజలకి ఎలాగైనా ఏది మంచి ఏది చెడు అనేది మనం చెప్పాల్సిందే అని నెక్స్ట్ డే ఆ మ్యూజిక్ షోకి వచ్చాడు. ఆ మ్యూజిక్ షో చాలా సక్సెస్ కూడా అయింది. అలాగే 1978లో ఇలాగే ఒక మ్యూజిక్ షో పెట్టి ఈ పిఎన్పి నేషనల్ పార్టీకి చెందిన మైకెల్ మ్యాన్లీని అలాగే జేఎల్పి పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఇద్దరిని తీసుకొచ్చి ఒకే స్టేజ్ మీద షేక్ హ్యాండ్ ఇప్పించి ఒకళ్ళొకరు హగ్ చేసుకునేలాగా, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ పెరిగేలాగా వాళ్ళతో మాట్లాడించాడు. అలా ఈ రెండు పార్టీల మధ్యలో యుద్ధానికి బ్రేక్ చేశాడు. కానీ బాబ్ మార్లే పాడే పాటలన్నీ కూడా అమెరికా ప్రభుత్వం సపోర్ట్ చేసే రాజకీయ పార్టీ అయిన జేఎల్పీ పార్టీకి ఇబ్బందిగా ఉంటది. కొన్ని పాటల్లో జమైకా దేశాన్ని ఎవరు దోచుకుంటున్నారు అని ప్రశ్నిస్తూ అమెరికాని ఇబ్బంది పెట్టేలాగా ఇండైరెక్ట్ గా పాటల్లో లిరిక్స్ ఉండేవి. ఈ పాటలు ఎలా ఉండేవంటే అమెరికా ప్రజల్లో కూడా చైతన్యం వచ్చేసి అక్కడ అమెరికాలో ఉన్న రాజకీయ పార్టీల్ని ప్రశ్నించే తత్వం అమెరికన్ ప్రజలకు వచ్చేలాగా అయిపోయి అమెరికాలో ఉన్న ప్రభుత్వాలు కూడా కూలిపోయే పరిస్థితి వచ్చింది. కొన్ని దేశాల ఆర్థిక దోపిడీ నుండి బీద దేశాల ప్రజలను రక్షించిన దేవుడయ్యాడు బాబ్ మార్లే. కేవలం పాటలతోనే ఎవరికి వారే వాళ్ళ బానిస సంఖ్యలు తెంచుకునేలా చేశాడు. ఈ బాబ్ మార్లేని తట్టుకోలేక అమెరికా ప్రభుత్వం బాబ్ మార్లేని చంపాలని డిసైడ్ అయ్యింది. ఈ బాబ్ మార్లేని చంపడానికి అమెరికా CIA agent అయినటువంటి బిల్ ఆక్స్లే అనే వ్యక్తిని అపాయింట్ చేసింది. ఒకరోజు ఈ బిల్ ఆక్స్లే అనేవాడు నేను ఈ ఫ్యాన్ ని అంటూ బాబ్ మార్లే దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫ్స్ తీసుకున్నాడు. అలా బాబ్ మార్లే దగ్గరికి ఫ్రీక్వెంట్ గా వస్తూ ఆటోగ్రాఫ్లు తీసుకుంటూ ఉండేవాడు. ఎంతగా అంటే బాబ్ మార్లే ఈ బిల్ ఆక్స్లే అనేవాడిని చూడంగానే వెంటనే అతని పేరు పెట్టి పిలిచేలాగా అనమాట. అలా ఇద్దరి మధ్య స్నేహం ముదిరింది. ఎంతలా అంటే సాయంత్రానికి ఇద్దరు కలిసి సిట్టింగ్ వేసి ఒక 90 కొట్టే అంత ఫ్రెండ్షిప్. బిల్ ఆక్స్లే ఏదైనా ఒక మాట చెప్తే బాబ్ మార్లే కాదు అనేవాడు కాదు. ఒకరోజు ఈ బిల్ ఆక్స్లే బాబ్ మార్లేకి ఒక స్పోర్ట్స్ షూ తీసుకొచ్చి గిఫ్ట్ గా ఇచ్చాడు. ఆ స్పోర్ట్స్ షూస్ వేసుకుని బాబ్ మార్లే ఫుట్బాల్ ఆడుతుంటే కొన్ని నిమిషాల తర్వాత గట్టిగా అరిచి కింద పడిపోయాడు. ఏమైందని అరుస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకసారిగా వచ్చారు. ఏమైంది బాబ్ అని అడిగితే ఏం లేదు, షూలో ఏదో గుచ్చుకుందని చెప్తాడు బాబ్ మార్లే. షూలో ఏదో రాయి ఉంది, ఇంకొక షూ వేసుకో అని పాత షూ ఇచ్చేస్తాడు బిల్ ఆక్స్లే. కొన్ని రోజులకు బాబ్ మార్లే ఆరోగ్యం చెడిపోద్ది. బాబ్ మార్లేకి ఆక్రల్ లెంటిజెనస్ మెలోనిమా అనే వ్యాధి వచ్చిందని చెప్తారు. బాబ్ మార్లేకి ఆ రోగం పేరు ఏంటో కూడా నోరు తిరగదు. ఈ ఆక్రల్ లెంటిజెనస్ మెలోనిమా అంటే ఏంటి? ఆక్రల్ చేతులు, కాళ్ళు, వేళ్ళు, పాదాలపై, లెంటిజినియస్ చర్మం మీద పచ్చని కలర్లో దెబ్బలు దెబ్బలుగా కనిపించేది. మెలోనిమా చర్మంలో మెలనిన్ అనేటువంటి సెల్స్ లో ఏర్పడే ప్రాణాంతకమైన క్యాన్సర్. టోటల్ గా చెప్పాలంటే ఇది ఒక స్కిన్ క్యాన్సర్. జమైకాలో ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా దీనికి ట్రీట్మెంట్ లేదని తెలుసుకున్నాడు. అమెరికాకి తీసుకెళ్తా, అక్కడ నేను నీకు సహాయం చేస్తా, అమెరికాలో హాస్పిటల్లో చూపిస్తా అంటాడు బిల్ ఆక్స్లే. అప్పుడు బాబ్ మార్లే బిల్ ఆక్స్లే వైపు చూసి నవ్వుతూ, నువ్వు నా స్నేహితుడివి, నువ్వు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అమెరికా వెళ్ళిపోతారు. అమెరికాలో బిల్ ఆక్స్లే బాబ్ మార్లేని రకరకాల హాస్పిటల్స్ తిప్పుతాడు. ఎక్కడా కూడా ఆ రోగానికి మందులు లేవు. అప్పటికి అమెరికాలో కూడా ఈ స్కిన్ క్యాన్సర్ కి మెడిసిన్ లేదు. సో బాబ్ మార్లే చనిపోవడం అనేది పక్కా. సో ఈ బిల్ ఆక్స్లే అనేవాడు బాబ్ మార్లేని అలా హాస్పిటల్ చుట్టూ తిరుపుతూ కాలం గడిచేలా చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ బాబ్ మార్లేని 11 మే 1981లో చనిపోయేలా చేస్తాడు. ఆ తర్వాత బాబ్ మార్లేని అందరూ స్కిన్ క్యాన్సర్ తో చనిపోయాడని చెప్పేసి అనుకుంటారు. కానీ కొన్ని సంవత్సరాలకి బిల్ ఆక్స్లే ముసల్తనం వచ్చి ఆరోగ్యం చెడిపోయి అమెరికన్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు. ఇక కొద్ది రోజుల్లో చనిపోతాడు అనుకున్న సమయంలో అతని బంధువులు, కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకుంటాడు. ఇన్నాళ్ళు నేను ఒక అమెరికా CIA agent గా పనిచేస్తూ నా డ్యూటీలో నేను 20 మందికి పైగా ప్రజల్ని సీక్రెట్ గా చంపేశాను. ఇదంతా చేసింది నా అమెరికా దేశం కోసం. కానీ నేను ఎప్పుడు బాధపడలేదు, ఎందుకంటే నా దేశం కోసం నేను పోరాడుతున్నాను అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నా ప్రాణం పోయే ముందు నేను ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. బాబ్ మార్లేకి స్నేహితుడిగా నటించి నమ్మించి అతనికి తెలియకుండానే అతన్ని హత్య చేశాను. బాబ్ మార్లేకి ఒక బ్రాండెడ్ షూ గిఫ్ట్ గా ఇచ్చి అందులో కంటికి కూడా కనపడిన ఒక సూదికి మ్యాలిగ్నెంట్ మెలోనిమా అనే ఒక స్కిన్ క్యాన్సర్ వైరస్ ని పూసి అతనికి ఆ రోగం వచ్చేలా చేసి అతను జబ్బు పడేలా చేసి అతన్ని చంపేశాను. నేను ఇదంతా నా దేశం కోసం చేశాను అనుకున్నాను, కానీ బాబ్ మార్లే లాంటి మంచి వ్యక్తికి చేసిన ద్రోహం తలుచుకుంటే చాలా బాధగా ఉందని చెప్తూ చనిపోతాడు. ఇదంతా ఆ నోట ఈ నోట పడి అమెరికా మీద ప్రెజర్ వచ్చేసరికి అసలు ఈ బిల్ ఆక్స్లే అనేవాడు పిచ్చోడు, వాడు అసలు CIA ఏజెంటే కాదు అని చెప్పి అతని రికార్డ్స్ అన్ని కూడా అమెరికాలో డిలీట్ చేసేసారు. బిల్ ఆక్స్లే కుటుంబానికి తెలియదంటారా బాబ్ మార్లేని ఎవరు చంపారు? ఇలా చెగువేరాని కూడా చంపింది అమెరికా వాళ్ళే. బొలీవియా దేశంలో సంపదని పెట్టుబడిదారీ విధానంలో దోచుకుంటూ పోతుంటే గన్తో ప్రశ్నించి అమెరికాకి ఎదురు తిరుగుతున్నాడని ఈ అమెరికా దేశం బొలీవియా దేశంతో చేతులు కలిపి చెగువేరాన్ని పట్టుకుని మరీ చంపేశారు. ఇలా బాబ్ మార్లే పాటలతో అమెరికాని ప్రశ్నిస్తే చెగువేరా గన్తో అమెరికాతో మాట్లాడేవాడు. వీళ్ళని డైరెక్ట్ గా ఎదుర్కోలేక అమెరికా దొంగదారిలో వాళ్ళని చంపేసింది. ఇలా అమెరికా చేసిన ఎన్నో దారుణాలు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.